Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే ప్రస్తుతానికి ఇగో నైటీస్ అయితే సేల్ చేద్దామని హోల్సేల్గా అమ్మ అయితే సేల్ చేస్తుంది కదా, మీ అందరికీ తెలిసిందే. కొంచెం హోల్సేల్గా మీ అందరికీ అందించాలని చెప్పేసి మేమైతే నైటీలు చెప్తున్నామండి.
తక్కువ రేట్లో ఇవ్వాలని
రొటేషన్ కూడా అవుతుందని చెప్పేసి చూపించాము. ఇగో ఆఫర్లు అయితే తెచ్చామండి. జత నైటీలు కూడా సింగిల్గా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, జతగా తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. సైజ్ అయితే చాలా బాగుందండి, పెద్ద సైజు.
ఇలా వచ్చింది బాగా కనపడదు. సింగిల్ తీసుకుంటే ఎలా, జత తీసుకుంటే ఎలాగో చెప్పు.
సింగిల్ అయితే 200, డబల్ తీసుకుంటే 350 రూపాయలు.
జత నైటీలు మీకు 350 రూపాయలు అండి.
రెండు
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి అన్నమాట. మీరు ఎక్కడికైనా సరే మేము పంపిస్తాం, మీరు అడ్రస్ పెడితే. ఇవి మీకు ఈ వీడియో మీద మీకు వాట్సాప్ నెంబర్ అయితే పెడతానండి. మీరు దానికి కాంటాక్ట్ అయినట్టయితే వీటి ఫొటోస్ మీకు పెడతాను. ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి పెడదురు. కానీ మీకు ఈ కలర్స్ అన్నీ కూడా చూపిస్తానండి, చాలా ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి, ఇందులో వర్క్ ఈ పింక్ చూపించాము, చాలా బాగుంది. ఈ పింక్ చూపించు.
సైజు కూడా చాలా బాగుంది,
దీని డిజైన్ వచ్చేసి, దీని పేరు వచ్చేసి బాందిని నైటీలు అండి ఇవి. పెట్టుకో, దగ్గర పెట్టుకో. చాలా కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఓపెన్ చేస్తే చూసారు కదా మీరు, న్యాచురల్ కలర్ అండి.
లూజ్ బాగుంది. ఇది
మేమేమి ఇన్స్టాగ్రామ్ కానీ ఏం వాడట్లేదు. మీకు వీడియోలో ఎలా అయితే ఉందో సేమ్ అదే కలర్ ఉంటుంది.
బయట కొనాలంటే ఒక్కొక్క నైటీ 300 అండి. ఇది
మేము హోల్సేల్ రేట్లో జత మీద 350 రూపాయలు.
జత కలిపి 350 రూపాయలకి ఇస్తున్నాం. చాలా గొప్ప ఆఫర్ ఇది.
ఇంకా ఇందులో వర్క్ అయ్యమ్మా వీటి గురించి కూడా చెప్పి అవి చూపిద్దాం. ఇది 2 కలర్స్ అనమాట. బాడీ పార్ట్ హ్యాండ్ వరకు ఒక కలరు, నైటీ అంతా కూడా ఒక కలరు.
2 కలర్స్ వస్తుంది.
ఇది పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా హెవీగా ఉందన్నమాట. ఇదిగోండి, పెద్దగా నేను చాలా హైట్ కదా చూసుకోండి, కింద వరకు చూపించాను. అదిగోండి చివరి వరకు వచ్చేస్తుంది మీకు ఫుల్ సైజ్ అనమాట.
హైట్ బాగా ఉంటుంది, చివరి వరకు ఉంటుంది, Full size.
గేరా కూడా చాలా ఎక్కువ. ఇది కూడా ఇవాళ చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని డబల్ కలర్స్.
అయితే
ఇదిగోండి ఇలా దగ్గర చూపిస్తాను ఇలా.
ఒక పీస్ అయితే 200 అండి, రెండు పీసులు కలిపితే 350 రూపాయలు.
ఇవి కూడా అంతేనా?
ఇవి కూడా అంతే,
అమ్మో ఎంత ఆఫరా! ఇదిగోండి డబల్ కలర్ కూడా జత మీద జత 350 అంటే కలర్స్ చూసుకోండి.
ఏం లేదు, 350.
మీకు వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, మీకు మళ్ళీ నేను విడిగా అన్ని ఫొటోస్ కూడా పెడతానండి కావాలనుకుంటే. ఇవ్వండి, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
Purple and light purple, dark purple. ఇదిగో ఇంకా అడుగులు ఉన్నాయి చూపించాను. ఇదిగోండి ద్రాక్ష కలర్ అండ్ పెసరపచ్చ, మానిక పచ్చ అనమాట.
పెసరపచ్చ.
ఇవి చూపించి, ఇవి వేరే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ కొత్త నైటీ కలెక్షన్ అనేది నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే పెడతాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాకు వాట్సాప్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.